హాయ్ హలో నమస్తే నేను మీ యాంకర్ దాని వెల్కమ్ టు ఐట్రి ఈరోజు మనతో పాటున గెస్ట్ మా జాయింట్ సెక్రటరీ కరాటి కళ్యాణి గారు అవరితో మాట్లాడి ఈ మధ్య కాలంలో జరుగుతున్న ఈ రేవ్ పార్టీ ఇష్యూ గురించి అండ్ లో చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి వీటి అన్నింటి గురించి ఆమెతో మాట్లాడి తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం హాయ్ కళ్యాణి గారు హలో ఎలా ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర రావడానికి మేజర్ రీజన్ ఏంటంటే మిగతా వాళ్ళు ఎవరు రియాక్ట్ అవ్వలేదు కానీ కరాటి కళ్యాణ్ గారు ఒకటే రియాక్ట్ అయ్యారు అది కూడా హేమగారి ఇష్యూలో ఎందుకు నేను గారు ఉన్నారని రియాక్ట్ అవ్వలేదు ఫస్ట్ యాక్చువల్గా నాకు పార్టీలన్నా ఇలాంటివి జనాలను చెడగొట్టి యువతను చెడగొట్టి ఇట్లాంటి కొంచెం సోషల్ కాజెస్ కోసం ఫైట్ చేస్తుంటాను కదా నాకు కొంచెం సమాజం పైన కొంచెం ఎక్కువ ఏంటంటే బాధ్యత నాకు కూడా ఉంది అని ఫీల్ అవుతుంటాను కొన్నిట్లో కాబట్టి ఎవరు అనకపోయినా ముందెళ్ళి మాట్లాడేసి తిట్టేవాడు ఉంటాడు తిట్టినా వాడేవాడు నాకేం పెట్టడు వాడేవాడు నన్ను చూడడు వాడేవాడు నాకు చేయడు నేను నా నా పని నేను సిన్సియర్గా చేస్తున్నాను అంతే ఇది నా పని ఎవరికైనా సరే నేనే ఫస్ట్ ఇయర్ వచ్చింది మీరు చూడండి కావాలి ఈ ఒక్క విషయ ఇష్యూ కాదు కదా కానీ యాక్చువల్లీ ఈ విషయంలో బాధ్యత కంటే ఒకప్పుడు నేను అన్నారు కదా ఈసారి ఇప్పుడు ఏం దొరికారు అట్లా ఏమన్నా అంటే అలాగ కాదు ఫిట్ నన్ను ఒక్క అంటే అనుకోవచ్చు ప్రపంచాన్ని అందరినీ అంటుంది ఆవిడ కొని ఎవరిని అనలేదు చెప్పండి ఒక రాజేంద్ర ప్రసాద్ గారిని అడిగించలేదా శివ కొరకలేదా లేకపోతే నరేష్ గారి మీద నా మీద కేసు పెట్టారని హల్చల్ చేయలేదా డ్రగ్స్ ఏదో ఇక్కడ ఏదో పబ్లో ఏదో రైడ్ అయింది ఇక్కడ అంటే వెళ్ళి మీడియా మీద అందరి మీద అరవలేదా పోలీసుల మీద నాకు అది చేశారు ఎక్కడ ఆవిడ చేయలేదో చెప్పండి అప్పుడు నేను ఒక్కదాన్ని అంటే అందరికీ ఉంది కదా ఆవిడ మీద ఎప్పుడు మనము చేసే పనిలో చిత్తశుద్ధి చేస్తే దేవుడు కూడా సహకారం అందిస్తాడు మనం తప్పులు చేస్తూ మనమే రైట్ అని చూపించుకొని అవతల వాళ్ళు తప్పని తప్పు నువ్వు చేసి అవతల వాళ్ళ మీద కూడా నిందేయాలంటే ఇలాంటివి జరుగుతాయి నేను ఆవిడ టిట్ ఫర్ టేటా అని అన్ను ఎందుకంటే ఒక ఆడపిల్ల బాగుండాలనే కోరుకున్నాను కానీ ఆవిడకి ఈరోజు వచ్చిన రిజల్ట్ ఏంటంటే నేను నిన్నటి వరకు ఆవిడ డ్రగ్స్ తీసుకుంది నేను నమలే లేదా తాగుతుందేమో లేక జస్ట్ అందరు జనరల్గా ఇప్పుడు సోషల్గా డ్రింక్ చేస్తారు కదా అట్లా ఏదైనా ఉండొచ్చు అనుకోండి మీరు దేనికి రియాక్ట్ అయ్యి డ్రగ్స్ తీసుకున్నారేమో లేదంటే అసలు అసలు రేపు పార్టీకి వెళ్ళారని రియాక్ట్ నేను రేపు పార్టీ నేను ఆవిడని కాదండి నేను పార్టీలు పబ్లు ఎప్పుడు పబ్బుల మీద చెప్తాను చాలా సార్ మీరు అన్నీ అబ్జర్వ్ చేయండి పార్టీలు ఇలాంటి సోషల్ గ్యాదరింగ్స్ అంటే చేయొచ్చు ఎలా ఎంతవరకు పిల్లలు చెడిపోయే వరకు మనల్ని చూసి ఎవరైనా సినిమా వాళ్ళు అనగానే ప్రభావం ఉంటుంది ఏ వీళ్ళందరూ ఆ పార్టీ ఈ డ్రస్ అట్ల మనం అన్నీ కూడా కొంచెం చూసుకోవాలి కదా ఇది చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు ఏదేదో పెట్టేస్తే ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా ఆవిడకి అదే అయింది ఇప్పుడు ఆవిడ నేను చెప్తాను నేను అన్నిటిలో ఫైట్ చేస్తా అమ్మాయిలకు సపోర్ట్ చేస్తా వాటి కోసం వీటి కోసం ఆవిడే చెప్తారు మరి ఇప్పుడు ఈవిడ చేసింది ఏంటి అని నన్ను అడిగాను నేను నువ్వు చేసింది ఏంటి నా ఉన్న మచ్చని నేను చూసుకోను కదా మాట్లాడాలి అది నువ్వు చేయలేదని ఒక వీడియో పెట్టాను సింపుల్ నేను ఆవిడ టిట్ ఫర్ టాట్ ఎప్పుడు నన్ను అనడానికి ఒకటి చెప్తానండి నేనేదో కార్డ్స్ ఆడాను చిన్నది కార్డ్స్ అంటే వన్ జీరోలో ఉంటే వన్ నెంబర్ వేసుకోండి పోనీ అది కూడా తప్పే ఇది వందలో ఉంది డ్రగ్స్ అనేది దీనికి దానికి ఎక్కడ పోలికి పెడతారు మీరు నేను కాజ్ మా ఇంట్లో అందరితో ఆడుకుంటాం మనం ఏదైనా సరే ఒకటి చేస్తున్నప్పుడు మనం సవ్యంగా ఉండి చెప్పాలి నేను నేను ఆడాను అది ఎప్పుడైతే నాకు జరిగిందో తర్వాత నేను ఎప్పుడు వెళ్ళలేదు ఒకప్పుడు సైడ్ దొరికిపోయిన గారి వెళ్ళినారు గురించి ఎట్లా మాట్లాడతారు వస్తున్న ఏమండి కార్డ్స్ ఆడితే దీంట్లో ఆవిడే ఆడుతుంది ఇదే హేమ బెంగళూరులో క్లబ్స్కి వెళ్ళి ఆడిందామే నేను కూడా క్లబ్స్కి వెళ్ళి ఆడే బెంగళూరులో ప్యాక్ ఆట ఆడడం అనేది మా ఇంట్లో మేమందరం కలిసి ఆడుకుంటామండి మాకు చిన్నప్పటి నుంచి మా ఊర్లో ఒక పండగ వస్తే అదే మాకు ఎంటర్టైన్మెంట్ మా అలవాటు పొంది తప్పే సరే నాకు అది తప్పైనా అది ఒప్పని నేను చెప్పట్లేదు నేనే అనట్లేదు నేను ఏ తప్పు చేయలేదు అనలేదుగా నేను నేనే దొరికినప్పుడు కూడా నేనే లేను అక్కడ నేనే బొకాయించలేదుగా నేను ఆ ఆడలేదుగా నేను జెన్యున్గా ఎస్ నేను వెళ్ళాను నన్ను ఇరికించారు అది అది తప్పు నాది ఉన్నా లేకపోయినా అక్కడ ఉన్నాను ఆ ప్లేస్లో కాబట్టి నేను తప్పు చేయలేదని నమ్మరు నేను ఆడాను అని అన్నారు నేను ఆడినా ఆడకపోయినా నన్ను పేకాట ఆడావు పేకాట ఆడవే ఇంత తప్పు అన్నప్పుడు డ్రగ్స్ అయితే ఇంకెంత తప్పు జనరల్గా సో నేను ప్యాకాట్ ఆడానని క్లబ్స్కి వెళ్ళానని ఎంతైనా మా పిల్ల అని ఆవిడే మాట్లాడింది ఇప్పుడు కూడా మా అక్కే మా పిల్లే కానీ అక్కడికి వెళ్ళడం వల్ల ఆవిడ డ్రగ్స్ తీసుకుంటుందని నేను అనుకోను కానీ ఇప్పుడు డ్రగ్స్ తీసుకుందని కన్ఫర్మేషన్ వచ్చింది సో ఆవిడ శిక్ష అర్హరాలు అంతే సింపుల్ నేను టిట్ ఫట్టడానక్కర్లేదండి కొన్ని అనుకున్నా పర్లేదని నాకేమీ లేదు ఎందుకంటే నేను టిట్ ఫర్ యాడ్ చేయాల్సిన అవసరం ఆవిడతో నాకే అంత ఇంటి మెస్ మీ ఇద్దరు ఫైట్ ఇప్పుడు మా ఎలక్షన్స్ దగ్గర తర్వాత మళ్ళీ ఉండదు ఎప్పుడైనా ఎలక్షన్ స్టెప్ లో ఫైట్ ఉంటుంది తర్వాత మా ఆవిడ ఎప్పుడు కనిపించిన హలో ఉంటాయి హలో హాయ్ అంటే హాయ్ అంతే అంటే ఎలక్షన్స్ వరకు ఫైట్ ఉంటే పర్లేదు మీ ఇద్దరికి పర్సనల్ గా డ్రెస్సులు దగ్గర నుంచి దగ్గర నుంచి మీ మీద పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టే వరకు ఇప్పుడే కదా అప్పుడు ఎలక్షన్ టైంలోనే మరి తర్వాత ఎక్కడ పెట్టిందామే అసలు పోలీసులు తీసుకోలేదు కావి ఆవిడ ఇచ్చిన కేసే తీసుకోలేదు ఎందుకు తీసుకోలేదు కేసులో దమ్ము లేదు కాబట్టి పోలీసులు కేసు తీసుకుంటున్నాను పిల్లాలి కదా మాధవపురాలు ఎందుకు మరి నన్ను ఇప్పటిదాకా దాకా ఎన్ని సంవత్సరాలు అయింది ఫైవ్ ఇయర్స్ ఇంతవరకు పిలవరా చెప్పండి కేసు తీసుకోలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈవిడ వెళ్ళి నాలుగు నాలుగు కెమెరాల ముందు హడావిడి చేసింది అంతే అప్పుడు ఈవిడ అదేనండి ఎప్పుడు అటెన్షన్ సీకింగ్ దానికోసం ఏదో చేస్తూ ఉంటుంది అలా చేసింది అలాంటి వాటిలో నేను కొంచెం నువ్వు నాకు ఇప్పేదండి అన్నట్టు ఇప్పుడు నేను ఉంటా నీ పన్న నువ్వు చూసుకోవాలను నా పన్నేం చేసుకోగలననే టైపు ఉంటుంది నేను ఏదైనా ఎవరైనా నేను కరెక్ట్గా ఉంటేనే మాట్లాడతాను లేదా నేను మాట్లాడను ఇప్పుడు నేను ప్యాకాట్ ఆడాను కదా మాట్లాడకూడదు అంటే నేను డ్రగ్స్ తీసుకోలేదు నేను చెడగొట్టలే నా వల్ల సమాజం చెడిపోలేదు పేకాటాడితే నేను పోయా నేను బ్యాడ్ అయ్యా నా డబ్బు పోయింది నా తల్లిదండ్రికి తండ్రికి బ్యాడ్ నేమ్ వచ్చింది నా బ్రదర్స్కి వచ్చింది నా పర్సనల్ ఈగో నా పర్సనల్ ఏమంటారు రెప్యుటేషన్ పోయింది అంతేగాని సమాజాన్ని ఈ డ్రగ్స్ వల్ల సమాజం చెడిపోతుంది అది కదా ఇప్పుడు చెప్తుంది సమాజం చెడిపోతుంది నేను ఆడితే నా ఇంట్లోనే ఆడుకున్నా లేకపోతే ఒక ఫ్రెండ్స్తో ఆడుకుంటే అది నాకే బ్యాడ్ అయింది ఈ సమాజంలో పది మంది నూట యాభై మందిలో వెళ్ళి నేనేం డ్రగ్స్ తీసుకోలేదు నూట యాభై మందిలో నేనే సమాజాన్ని చెరగొట్టే అసాంఘిక కార్యకలాపాలు చేయలేదు అందులో ఇది కూడా ఉండొచ్చేమో బట్ ఇది ఎక్కడో ఉంటుంది అది ఎక్కడో ఉంది సో నేను చెయ్యలేదు అని ఏ రోజు బుకాయించలేదా నేను నేను పేకాటాడితే అది పెద్ద నేరం అంతే లేదా ఓకే అది నా పర్సనల్ అది నా పర్సనల్ నువ్వే నాకు డబ్బులు ఇవ్వే కదా నువ్వు ఎవరైతే మాట్లాడుతున్నా ఎదవలు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరూ నాకేం ఇచ్చారు ఎవడన్నా ఇవ్వలేదుగా నేను నేను తీసుకోలేదుగా ఎవరిని బెగ్ చేయలేదుగా నా పర్సనల్గా నేను ఆడుకున్నాను అది ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ నాకు ఉన్న నాకు పా తాగడం అలవాట్లేదు తిరగడం అలవట్లేదు సోషల్ గ్యాదరింగ్స్ లేవు ఒక్క ఉన్న ఒకే ఒక్క అలవాటు ప్యాకాడేదని అది కూడా మా అనుకున్న అది నాకు మంచి జరిగింది నేను వెళ్ళి ఆ రోజు అలా అవ్వడం వల్ల ఈ రోజు దగ్గర నేను ఎక్కడైనా కనిపించాను మీకు చూపించమానండి నేను ఎక్కడ ఆడలేదు నేను మళ్ళీ నేను మట్టుకోలేదు అవసరం లేదు నేను ఒక్కసారి డిసైడ్ అయిపోయి అది ఉండడం అట్టే కదా అంటున్నారు అదే లేకపోతే నన్ను ఎవరంటారు మానేసాను ఇప్పుడు ఆవిడ ఆవిడ పేకాట ఆడిన ఆవిడ పేకాటకి డ్రగ్స్ ఇవి ఒకటేనా అండి పోనాళ్ళని అడగండి నేను ఎప్పుడో ఆడుకున్నా రెండు వేల పదిహేనులో అయిపోయింది అది ఈ రోజు దాకా అంటున్నారన్నా నేను బాధించుకోలేదు సరే దానివల్ల నా పర్సనల్ ఇష్యూ అది నా వ్యక్తిగత అది పూర్తిగా సమాజానికి ఏం ఏం నష్టమైంది దానివల్ల సో ఒక మా అసోసియేషన్లో మీరు జాయింట్ సెక్రటరీగా ఉన్నారు విధుల్లో ఉన్నారు కాబట్టి అదే మా అసోసియేషన్ నుంచి హేమ గారు అంటే బయట వాళ్ళు ఎవరు చేసిన అప్కమింగ్ ఆర్టిస్టులు చేసిన వాళ్ళు ఏదో యూత్గా ఎంటర్టైన్మెంట్గా చేశారు వాళ్ళకి ఒకసారి చెప్తే అయిపోద్ది మా అనుకుంటారు చెప్పి ఆ పొజిషన్లో ఉండి అండ్ ఆమె ఇన్స్టాగ్రామ్ చూస్తే వైస్ ప్రెసిడెంట్ అని చెప్పి పెట్టుకుని ఉన్నారు ఉన్నారు లేదా తెలియదు పెట్టుకున్నారు కాబట్టి ఆ పొజిషన్లో ఉన్న వ్యక్తి చేస్తే మా సిషన్ మీద ఉన్న నమ్మకం టాలీవుడ్లో పోతుంది కదా అవును దీనికి మీరు ఏం చెప్తారు ఆవిడ బాధ్యత కలిగి ప్రవర్తించాలి ఇప్పుడు ఆవిడ కంటెస్ట్ చేశారు ఓన్లీ వైస్ ప్రెసిడెంట్గా ఓడిపోయారు ఇప్పుడు ఆవిడ కాదు ఆవిడ కాదు పృథ్వీ గారు ప్లస్ మాదాల రవి గారు వైస్ ప్రెసిడెంట్ మాకు ఆవిడ ఓడిపోయారు ఆ ప్యానల్లో ఉన్నారు ఆ ప్యానల్లో ఉన్నారు ఏదైనా వాళ్ళు చాలా వరకు రిజైన్ చేశారు కొంతమంది పోస్టులు వచ్చేసాయి ఇలా అందరు మరి మరి నెక్స్ట్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి ఇచ్చేయాలి ఇచ్చేసారు సో అది కంటిన్యూ అవుతుంది ఒక ప్యానల్ మాది అందులో ఇవి వైస్ ప్రెసిడెంట్గా చేసి ఓడిపోయిన ఆవిడ వైస్ ప్రెసిడెంట్ ఎలా పెట్టుకుంటారు అది ఫేక్ ఫేకే కదా అది ఫాల్సే కదా సో అది కూడా తప్పే అది కూడా చేయకూడదు ఇప్పుడు అది కూడా తప్పుడు ఇదనమాట ఇన్స్టాగ్రామ్లో మా అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ని ఎలా పెడతారు అది తప్పు ఆవిడ చేసిన పని చాలా ఫేక్ అది అలాగే మొన్న అక్కడ ఉండి నేను ఇక్కడ లేని నేను మా ఇంట్లో ఉన్నాను ఫామ్ హౌస్లో అని ఒక ఫాల్స్ ఫేక్ వీడియో పంపించడం దానివల్ల ఆవిడ దొరికారు యాక్చువల్గా అది కానీ ఆవిడ పెట్టకపోతే పోలీసులు కూడా కాముగుండేవాళ్ళేమో ఎందుకంటే ఉందని తెలిసింది బయటికి ఇవిడు లేదని చెప్తున్నాను కానీ వాళ్ళకి కూడా కోపం వస్తుంది కదా ఇక్కడే ఉండి మాదిపులో ఉండే మీరు లేమని ఎట్లా చెప్తారో వాళ్ళు ఫోటో కూడా రిలీజ్ చేశారు సో విషయం అంతా ఆవిడంతా ఆవిడే గొయ్యి తీసుకొని దానిలో దూకుతాను దూకుతా అని దూకేసింది ఆవిడ అది విషయం అన్ని ఫాల్స్ ఇంకెవరి మీద ఎలా ఉంటుంది నమ్మకం ఆవిడ మీద ఆవిడ మీద ఇండస్ట్రీ అందరి మీద ఎందుకు ఉంటుంది మాస్టర్ ఉంటుంది మీద మీదేమి దీని పడే మత్స్య ఏం ఆవిడేమో ఆవిడ నిజంగా వైస్ ప్రెసిడెంట్ అయితే పడేది కాదు కదా ఆవిడ కానప్పుడు ఆవిడ ఆవిడంతటా ఆవిడ పెట్టేసుకొని ఫేక్ గా పెట్టుకుంటే మాకు మా అసోసియేషన్ ఏమవుద్ది ఒకవేళ కాకపోయినా ఒక ప్యానల్ మెంబర్ ఆపోజిట్ లో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా ఒక ప్యానల్ మెంబర్ గా ఒక మెంబర్ అండి ఒక మెంబర్ గా ఉన్నా కూడా ఇలాంటిది చేసినప్పుడు మళ్ళీ ఆవిడని రిపీట్ చేస్తే రేపొద్దు ఆవిడకి ఏదైనా పనిష్మెంట్ విష్ణు వచ్చాక ఇస్తారా లేదన్నా చూడాలి విష్ణు దృష్టికి ఇక్కడ వెళ్ళిందా అని అనుకోవట్లేదు ఎందుకంటే ఆయన బాగా బిజీ ఉన్నాడు కేన్స్ ఫెస్టివల్ లో ఉన్నారు ఆయన ఫిల్మ్ ఫెస్టివల్ లో ఉన్నారు అక్కడ నుంచి వచ్చిన తర్వాత డెసిషన్ తీసుకుంటారు డిసిప్లినరీ కమిటీతో కలిపి అంతకుమించి ఇంకేమి నాకు తెలిసి హేమ విషయంలో ఏమవుతుంది అన్నది తెలియదు ఇంకా అంటే ఈ హేమ విషయం కాదు ఈ ఇన్సిడెంట్ మీద ఏమన్నా డిస్కషన్స్ ఇంకా ఇప్పటిదాకా కాలేదు ఆయన ఉంటే అయ్యేవి ఆయన ఉంటే మా అందరికీ మీటింగ్ కాల్ఫర్ చేసేవారు జూమ్ అన్నా లేదా డైరెక్ట్గా అన్నా మేమందరం వెళ్ళేవాళ్ళం వాళ్ళం బట్ ఆయన లేడు కదా ఆయన వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది ఆయన వచ్చేస్తారు ఇంకో త్రీ ఫోర్ డేస్లో మేబీ వచ్చేస్తారు మంత్ ఎండ్కి వస్తారని నాకు కూడా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వచ్చేసింది ఎండ్కి వస్తారు వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తారు ఏదైనా మీటింగ్ పెడతారు దానిపైన డిసిప్లినరీ కమిటీ ఏమి యాక్షన్ తీసుకుంటారో తీసుకుంటారు అది ఏ విధమైన యాక్షన్ ఉంటుందా తీవ్రంగా ఉంటుందా పార్షికంగా ఉంటుందో తెలియదు అంటే ఎయిటీ పర్సెంట్ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కంప్లీట్ గా ఎక్కడ డ్రగ్స్ మొత్తం అంతా తీశారు అదే మీటింగ్ కి విష్ణు గారు కూడా వెళ్ళడం జరిగింది అక్కడి నుంచి వచ్చిన తర్వాత మీ ప్యానెల్ ఏమైనా డిస్కషన్స్ అయిన గురించి అంటే అక్కడ ఆయన ముందు మన డిప్యూటీ ఏమైనా కలిసారు అలాగే సినిమాటిగ్రఫ్ మినిస్టర్ కలిసారు కలిసి మేము మా వైపు నుంచి ఏం చేయమంటే చేస్తాం సిద్ధం మేము మేము రెడీగా ఉన్నాం మేము అలాంటి వాటిని ఎంకరేజ్ చేయము వ్యతిరేకిస్తాం ఖచ్చితంగా మీకు మా సపోర్ట్ ఉంటుందని చెప్పారు వెళ్ళి వెళ్ళి అండ్ మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి జరిగిన పార్టీ మీద వీళ్ళు వెళ్ళారు అన్నదే వచ్చింది అందరూ ఎందుకండి వాళ్ళ తలక ట్రే ఆవిడ లేనంటున్నారు కదా ఆవిడ సెల్ ఫోన్ టవర్ ఆ రోజు తీసుంటే అయిపోయారు దొరికేస్తుంది అని లొకేషన్ సో అది చేయలేదు మన వాళ్ళు చేసి ఉంటారు కదా అంటే ఇక్కడ వాళ్ళు ఎందుకు అక్కడ కదా ఆవిడ ఉంది కన్ఫర్మేషన్ ఉంది కదా వాళ్ళకి ఎందుకు ఇంకా ట్రేస్ చేయాల్సిన అవసరం ఇక్కడ వాళ్ళకి కన్ఫర్మేషన్ కావాలంటే వీళ్ళు చేసుకోవాల్సి ఇక్కడ ఇక్కడ మన మనం ఎవరు చేయగలం పోలీస్ తప్ప పోలీస్కి అవసరం లేదు కదా వాళ్ళు పంపిస్తారు అవసరం అయితే సో ఇదంతా అవడం వల్ల ఇన్ఫర్మేషన్ వెళ్ళారు అందరితో పాటు ఈవిడే ఉన్నారు అని తెలిసింది ఇంకెవరు ఉన్నారు ఏంటంటే తెలియదు మనకి ఈవిడ వెళ్ళడం నాకే నచ్చలేదు ఎందుకంటే ఈ పార్టీలు అంటేనే చిరాకు మామూలు కోపం వస్తుంది ఇందులో ఈవిడ ఉన్నానని నాకు అందుకే నేను రిలీజ్ చేశాను మీడియా రేవు పార్టీ అంటే ఏంటి రేవు పార్టీలు అంటే ఆల్మోస్ట్ వాళ్ళు అంటే మ్యాక్సిమం నాకే తెలీదు విన్నదే నేను ఎప్పుడు వెళ్ళలేదు నాకు పార్టీ పార్టీల గురించి తెలియదు యాక్చువల్గా నేను ఎప్పుడు వెళ్ళాను ఇక్కడ నాకు సోషల్ గ్యాదరింగ్స్ ఏవన్నీ ఉండవు నేనంతా మనంతా ఎవరైనా మాకు చిన్నప్పటి నుంచి వీటి అవగాహన లేదు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇండస్ట్రీకి వచ్చి నేను ఏ రోజు కూడా ఏ పార్టీలో కనబడినో మందు కూడా ఇప్పటిదాకా నేను టచ్ చేయలేదు నాకు తెలియదు నాకు ఇష్టం ఉండదు అంటే ఇష్టంలో ఇష్టం ఉంటుంది అనేది వచ్చి ఎవరన్నా ఇష్టం లేదు మనం మనల్ని ఎవరు బాగా అంతా తీసుకెళ్ళి తాగిస్తారా ఇష్టం ఉండదు సో నాకు పార్టీ గురించి తెలియదు కానీ అసాంఘిక కార్యకలాపాలు అన్నీ జరుగుతాయి ఆ పార్టీలని మాత్రం తెలుసు అంటే ఇంకా మరి దానికి విరమర్చకర్లేదు కదా ఇంకా అన్నీ జరుగుతాయి సో అన్ని జరిగే పార్టీ అది వాళ్ళకి నచ్చింది వాళ్ళు వెళ్తున్నారు నేను పొద్దున్న హేమగారి రెస్పాండ్ అవుతా నేనే తప్పు చేయలేదు నేను అందరికి ఒకేసారి సమాధానం చెప్తా అందరితో ఒకేసారి మాట్లాడతాను ఇప్పుడు ఏం అడక్కండి వాళ్ళు తీస్తున్నారు కదేవో తీసిన తర్వాత నేను మాట్లాడతా అని చెప్పారు ఎందుకు అంత ధైర్యంగా ఉన్నారంటే మీరు ఏం చెప్తారు పాపం ఏమో నాకు తెలియదండి నాకు తెలిసినంత వరకు ఆవిడ అమాయకత్వం అంతే ఆవిడ అమాయకత్వం పోలీసులు ఇప్పుడు ఇప్పుడు పోలీసులు బయట పెట్టారు కదా బెంగళూరు పోలీసులు ఆవిడ పేరు పెట్టారు కదా ఆవిడ తప్పు చేయకుండా ఆవిడ పేరు ఎందుకు వస్తుంది ఆవిడ డ్రగ్స్ తీసుకోకుండా వాళ్ళేమో డ్రగ్స్ తీసుకుందని రాయరు కదండి అది బ్లడ్ శాంపిల్ కదా బ్లడ్లో ఉంటుంది కదా ఆ బ్లడ్ నీదే కదా వేరే వాళ్ళది కాదు కదా పేరు కూడా మార్చేశారు కృష్ణవేణి అని పేరుతో వెళ్ళారు ఆవిడ ఆవిడ పేరు హేమా అని అందరికీ తెలుసు ఇండస్ట్రీకి ఫేమస్ పేరు కాబట్టి ఆవిడ ఒరిజినల్ పేరు కృష్ణవేణి ఒరిజినల్ పేరు ఆవిడ ఒరిజినల్ పేరు కృష్ణవేణి సో ఆ కృష్ణవేణి పేరుతో వెళ్ళారు ఆవిడ ఎందుకంటే ఎవరికి గుర్తుపట్టరని అదే వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు హేమ ఎవరో కృష్ణవేణి అక్కడ ఉన్నవాళ్ళు ఎవరో హేమ ఉన్నారని అనేది ఎలాగో లీక్ అవుతాయండి లీక్స్ వచ్చేస్తే సో అలా వచ్చేయడంతో నేను కాదు అది ఇది అని చెప్పేసి చెప్పారు ఆ తర్వాత కృష్ణవేణి పేరు ఈవిడే ఈవిడే కన్ఫర్మేషన్ వచ్చినాక ఇప్పుడు అది కూడా ఒక మిస్లీడ్ చేశారు అంటే ఒరిజినల్ పేరు అదే కాబట్టి ఆవిడకి ఆధార్లో వాటిలో అదే ఉంది మేబీ మేబీ అదే ఉండొచ్చేమో కూడా నాకు తెలియదు అలా దొరికారు